హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్. ఇప్పుడే లేసామండి, 7:30 అయింది. ఈరోజు సండే కదా ఫ్రెండ్స్, చర్చ్కి వెళ్ళాలండి, రెడీ అవ్వాలి. మా పాప అయితే బ్రష్ చేసేసిందండి వాళ్ళ డాడీ తోటి. మా బాబు చేయలేదు, నేను మా బాబు కలిసి చేయాలి బ్రష్. హాయ్ చెప్పు బ్లెస్సి. హాయ్ బెస్సి కాదు, హాయ్ ఫ్రెండ్స్.
I miss friends.
friends నువ్వు చెప్పాను.
Habits.
నేను పక్క రైస్ పెట్టానండి. మా ఆయన ఏమో పిల్లలకి టిఫిన్ పెడుతున్నారు. జాను బాగున్నాయా?
Morning.
అది చెప్పు.
కూర ఏదో ఒకటి చేసి పెడి చెప్తున్నాడు కదా.
Hi.
మీ పేరు
జాన్ జోసఫ్.
అమ్మా?
జాన్ అండి.
అయ్యా జానీ గారు పెద్దోరయ్యి బాగా చదువుకొని మీ ఆరోగ్యాలు బాగా ఉండి కలెక్టర్ గారు ఉద్యోగం వచ్చి మంచి సంబంధాలు దొరికి పెద్దోరయ్యాక పెళ్ళయ్యాక యేసుబాబు అంత కుమారుడు గారి మరి అమ్మంత.
ఓకే అండి, పిల్లల్ని అయితే మా హస్బెండ్ రెడీ చేస్తున్నారండి. పాప నాకు సాయం చేస్తున్నారు ఆయన. ఎందుకంటే నేను పక్క వంట, పక్క పిల్లల్ని రెడీ చేయడం, గుడికి వెళ్ళడం అంటే లేట్ అయిపోతుంది కదా, అందుకని ఆయన నాకు కొంచెం హెల్ప్ చేస్తున్నారు. లెస్సీ డాన్సర్. జాను ఎక్కడికి వెళ్తున్నారు?
Churching.
బ్లెస్సీ చర్చికా?
Teaching.
అని పేతురు భక్తులు చెప్పిన మాటలను బట్టి మేము వెలుగులో, సత్యములో, ఆత్మలో నడుచుకునే ఆనాడు మీరు చివరి రోజు మరి శిష్యులతో ఆ సంస్కారం ప్రభు పస్కాను ఆచరించిన విధానాన్ని పౌలు భక్తులు చెప్పిన రీతిగా.
గగనము చీల్చుకొని జనులను తీసుకొని నన్ను కొని పోవరాయన్న ప్రాణ ప్రియుడా యేసయ్యా. గగనము చీల్చుకొని జనులు.
ఓకే అండి, గుడి నుంచి అయితే ఇప్పుడే వచ్చాం ఫ్రెండ్స్.
Bonnie.
ఇదిగోండి మా పిల్లలకైతే
Bonnie.
అన్నం పెడుతున్నానండి.
ఈరోజు ములక్కాడ మటన్ వండానండి. కూర్చుని మా అబ్బాయికి అసలు ఇష్టం ఉండదు ఫ్రెండ్స్ మటన్ అంటే, ఓన్లీ చికెన్ ఒక్కటే తింటాడండి. మా బ్లెస్సీ అయితే నాకులాగా అన్నీ తింటుందండి. మా జాన్ అయితే ఓన్లీ చికెన్ తప్ప ఇంకేమి తినదు ఫ్రెండ్స్. ప్లీజ్ కొంచెం. ఆదివారం ఇప్పుడు దాకా పని చేస్తూనే ఉన్నాను ఫ్రెండ్స్. కొంచెం మనశ్శాంతిగా కాసేపు పడుకుందామంటే మా ఆయన గారు పిల్లల బుక్స్ అట్లా మొదలెట్టారండి. ఫీజు కట్టి బుక్స్ తీసుకొచ్చారు ఫ్రెండ్స్. 3 డేస్ అవుతుందండి తీసుకొచ్చి. అయితే ఆయనకి ఖాళీ లేక ఈరోజు సండే కదా, ఈరోజు ఖాళీగా ఉండి ఇంకా స్టార్ట్ చేశారండి బుక్స్ అయితే ఇటు. హలో చూడు ఒకసారి హాయ్ చెప్పు.
హాయ్ అండి. ఇంటికాడ ఒక్కరోజు రెస్ట్ తీసుకుందంతే ఈ బుక్స్ పెట్టింది. ఇంకా ఇంకేమంటాం?
జాను నాకేమో రాదు ఫ్రెండ్స్ వేయటం, నిజంగా సరిగ్గా వేయనండి నేనైతే. ఇంకా స్టిక్కర్స్ను బయటికి వెళ్ళి ఇవన్నీ తీసుకొచ్చారండి. ఆయనే నీట్గా వేస్తారు, బాగా వేస్తారు, నాకైతే రాదు. ఇవిగోండి మా బాబుకి ఫస్ట్ క్లాస్ బుక్స్ ఇచ్చారండి. ఫస్ట్ క్లాస్లోకి వెళ్తాడు ఇయరు. మా పాపనేమో ఎల్కేజీలోనే ఉంచేసానండి, ఎందుకంటే దానికి సరిగ్గా రావట్లేదని ఉంచేశారు అదే క్లాస్లోను. దానికి టెక్స్ట్ బుక్స్ మానేసి నోట్ బుక్స్ తీసుకున్నానండి. బాబుకేమో ఫస్ట్ క్లాస్ బుక్స్ ఇచ్చారు ఫ్రెండ్స్. మా ఆయన గారు అట్లేసి ఇచ్చేసారండి. నేనైతే పిల్లల నేమ్స్ రాసేసానండి. ఇంకా బ్యాగ్స్లో వీటిని సర్దేయడమే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి friends. Okay friends, bye bye చెప్పండి.
Bye bye bye
bye bye కదా, బాయ్.
bye
అటు చూడు.
bye.
సరే ఫ్రెండ్స్, బాయ్.